జాతిపిత అయినటువంటి గాంధీజీని హత్య చేసినటువంటి మతోన్మాదుల చరిత్రని, మరి అప్పట్లో నెలకొన్నటువంటి మతోన్మాద అతివాదులు చేసినటువంటి అరాచకాలని, ఆ అరాచకాలకు వెన్నుదన్నుగా ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థలను ఎందుకు నిషేధించారు అనేటువంటి అంశాలని ఈరోజు చరిత్ర పాఠాల నుంచి మరి తొలగించడాన్ని ఎన్ఎస్యుఐగా ఖండిస్తూ ఉన్నాం. ఈ రకంగా ఈ దేశ ప్రజానీకానికి, భావి భారత పౌరులకు ఈ దేశ చరిత్రను దూరం చేస్తూ కల్పిత గాథలని వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా మరి కల్పిత గాథలని ఈరోజు ప్రచారం చేసుకునేందుకు వీలుగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం NCERT మరి కుమ్మక్కై ఈరోజు ఈ రకమైనటువంటి పాఠ్యాంశాలని తొలగించడం జరుగుతూ ఉంది. దీన్ని ఎన్ఎస్యుఐగా ఖండిస్తూ ఉన్నాం, బేషరతుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎన్ఎస్యుఐగా ఖచ్చితంగా తొలగించినటువంటి పాఠ్యాంశాలని బేషరతుగా పునరుద్ధరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.